మనము మురుకులకి 3 గ్లాసుల బియ్యం తీసుకున్నామంటే నీట్గా తీసి కడుక్కొని ఆరబెట్టి పెట్టేస్తున్నాను. బియ్యం అయితే ఆరిపోయేసాయి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక బాండలు పెట్టుకోండి. 3 గ్లాసుల బియ్యానికి 1 గ్లాసు మినప్పప్పు. చూడండి, మన టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో 1 గ్లాసు మినప్పప్పు. వీటిని మనం వేయించుకుందామండి, ఆయిల్ లేకోకుండా వేయించుకుందాం. చూడండి, మనకు మినప్పప్పు అయితే ఈ విధంగా ఏగాలండి. ఇప్పుడు ఈ విధంగా ఏగేటప్పుడు దీంట్లో అర గ్లాసు తినే శనగలు అంటారు కదండి, అవి అర గ్లాసు శనగలు వేసుకుంటాం. అవి కూడా కొద్దిగా వేడి చేసామంటే మనం పిండి మిల్లుకు పట్టించినప్పుడు మెత్తగా అనేది పౌడర్ అవుతుందండి. ఈ బాండట్లోనే వేసేస్తాము, స్టవ్ ఆపేసుకునేస్తాము. ఈ వేడే చాలండి, ఈ వేడితోనే ఇవి ఏగిపోతాయి. ఈ పిండిలో మనం మిషన్కి పట్టించుకున్న పిండిలో 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఉప్పు, 1.25 స్పూన్ వేసానండి ఉప్పు, 1 స్పూన్ కారము, కొద్దిగా తెల్ల నువ్వులు, కొద్దిగా ఇంగువ. ఇంగువ అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఇప్పుడు ఇవంతా కలపండి. మీగడ అనేది తీసుకోండి, ఫ్రెష్ మీగడ. మనం పాల మీద తీసి పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ మీగడ అయితే కొద్దిగా యాడ్ చేసుకోండి. మనకు మురుకులు అనేది చాలా చాలా టేస్టీగా, స్మూత్గా, సాఫ్ట్గా వస్తాయండి. ఇట్లా మీగడ అంతా మొత్తం పిండిలో కలిసిపోయేటట్టు మొత్తం కలుపుకునేసేయండి. కలుపుకున్న తర్వాత వాటర్ పోసుకుందాం. ఇప్పుడు మొత్తం మనకు మీగడైతే మొత్తం కలిసిపోయేసిందండి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకుందాం. ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకోండి. పిండినైతే ఈ విధంగా చూడండి, ఈ విధంగా కలుపుకోండి. మనకు ఈ రేంజ్లో ఇలా అనేది మనకు పిండి అనేది ఇంత సాఫ్ట్గా అనేది ఉండాలండి. నేను బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో 3 గ్లాసులు అయితే నీళ్లు పట్టాయండి. కరెక్ట్గా 3 గ్లాసులు నీళ్లు పట్టాయి ఈ పిండి కలుపుకోవడానికి. ఈ పిండి కొద్దిసేపు అనేది ఇలాగే మూత పెట్టేసి ఒక అరగంట 10 నిమిషాలు కానీ నాననీయండి. అంతలోకి మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుందాం. చూడండి, మురుకులు చుట్టికి ఫస్ట్ ఆయిల్ పోసుకునేసేయండి. ఆయిల్ పైన ఎంత ఆయిల్ అప్లై చేసేసుకునేసి ఒక ముద్ద అనేది ఇట్లా ముద్ద తీసుకునేసి దీంట్లో పెట్టేసేయండి. చూడండి, మనకు ఆయిల్ అయితే కాగిపోయేసింది. ఇప్పుడు మనం ఇంకా ఇది తీసేసి మురుకులు అనేది వేసేసుకుందాం. ఆయిల్ అయితే కాగిపోయిందండి. మనం మురుకులు అనేది నీట్గా పిండుకునేద్దాం.
ఆఫ్ చేయి.
ఓకే.
చూడండి, మనం కలుపుకున్న పిండి ఎంత స్మూత్గా అనేది దిగుతుందో. దీనికన్నా ఇంకా లూజ్గా అనేది పిండి కలపకండి. మీకు టైట్ అయినా కానీ కొద్దిగా వాటర్తో మళ్ళీ కొద్దిగా వాటర్ కలుపుకొని చమ్మ చేసుకునేసైనా కానీ కలుపుకోవచ్చు, కానీ లూజ్గా మాత్రం కలుపుకోవద్దు. చూడండి, మనం ఫస్ట్ వేసిన మురుకులు అయితే కాలిపోయేసాయి. టర్న్ చేసుకుంటాం, నిదానంగా తిప్పుకోండి. చూడండి, మురుకు అనేది మనకు ఇంత మాత్రం కలర్ వచ్చేంత వరకు ఏంచి కాల్చుకోండి బాగా. ఈ కలర్ అనేది రావాలంటే, లేకపోతే మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇవి కూడా మనకు కాలిపోయేసాయి, మనం తీసేద్దామండి. మనము పక్కా కరెక్ట్ కొలతలతో వేసాం కాబట్టి ముక్కలు కాకోకుండా నీట్గా మనకు మురుకు అనేది నీట్గా వచ్చిందండి. సేమ్ ఇదే కొలతలతో మీరు కలుపుకోండి, చాలా చాలా టేస్టీగా సూపర్గా అనేది వస్తాయండి. మనం ఈ వాయి అయిపోయిన తర్వాత ఇంకొక వాయి కూడా వేసి చూపిస్తాను. చూడండి, మనకు మురుకులు అనేది ఎంత బాగా మంచి కలర్తో చాలా చాలా బాగా అనేది వచ్చాయండి. ఇదే కొలతలతో మీరు అందరూ కూడా ఇలాగే ట్రై చేసి చూడండి, టేస్ట్ అనేది సూపర్గా ఉంటాయండి. ఈ వీడియో మొత్తం నేను మురుకులంతా చేసిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తానండి. Thank you. Hi అండి, మన మురుకులు అన్నీ అయితే మొత్తము ఇలా అనేది రెడీ అయిపోయాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొలతలు సేమ్ కొలతలు ఇలాగే వేసుకోండి, ఇంతే టేస్టీగా చాలా చాలా టేస్టీగా మీకు పట్టుకుంటే ఇరిగిపోయేటట్టుగా వస్తాయండి మురుకులు. Thank you.